అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది మరుగుమందండి. ఈ మరుగుమందులో రెండు రకాలు. ఒకటి పౌడర్ అండి, ఇక్కడ కనిపించేది. రెండోది వచ్చేసి లిక్విడ్, ఈ విధంగా ఉంటుంది. ఈ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలి, ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మరుగుమందుని భార్యాభర్తల మధ్య గొడవలుండి, అలాగే ప్రేమికుల మధ్య సమస్య ఉన్న, అత్తాకోడల మధ్య సమస్య ఉంటే ఈ మరుగుమందుని పెట్టవచ్చండి. లిక్విడ్ని ఈ విధంగా మన చేతికి పూసుకొని వాళ్ళ బట్టలకి, చెప్పులకు, తలకు, శరీర భాగాలకి పూస్తే చాలు. ఎలాంటి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీ వశం కావాల్సిందే అండి. రెండోది వచ్చేసి ఇది పౌడర్ అండి. ఈ పౌడర్ని ఏ విధంగా వాడాలంటే, ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, పెట్టి ఇవ్వడం ద్వారా ఇంకా వాళ్ళు పూర్తిగా మారిపోతారు. భర్త భార్యను కొట్టడము, హింసించడము, దూరం పెట్టడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అదేవిధంగా భార్య భర్త మాట వినకుండా వేరే వాళ్ళతో తిరగడము, ఇలాంటివి మనం రోజు సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము. ఇలా జరగకుండా చూసుకోవాలంటే ఈ మందు పెట్టి వాళ్ళను పూర్తిగా మన మాట వినే విధంగా చేసుకోవచ్చండి. అదేవిధంగా ప్రేమికుల విషయంలో కూడా మన మాట వినకుండా వేరే వాళ్ళతో మాట్లాడము, తిరగడం చేస్తే ఈ మందు పెట్టొచ్చండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.